శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు 18వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. శనివారం మిథిలా నగర్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని శ్రీధర్మశాస్త్ర సేవాసమితి మిత్రబృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని ఈ నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత అడపా సూరిబాబు, శ్రీమతి సత్య, పాడి ప్రదీప్ కుమార్ చే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం శుభపరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు పాల్గొని అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాహనే గిరీశనే ప్రియనే పురులే.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఇరుముడిగట్టు, కత్తుంగట్టు, కల్లుం ముల్లుం ఏంది విడయ్యా, దేహ బలందా, యారై కానా, స్వామి కండల్, స్వామి మారే.
స్వామి శరణమయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో సితారా సెంటర్ మిథిలానగర్ రాజుగారి ఫ్లాట్ నందు గత నెల 22వ తారీఖు నుంచి ఈ నెల 25వ తారీఖు వరకు కార్తీక మాసం సంపూర్ణంగా మరియు ప్లస్ 35 రోజులు, మొత్తం టోటల్గా 35 రోజులు స్వాములకు, అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు మధ్యాహ్నం సద్ది కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. ఈ రోజుతో ఇది 18వ రోజు స్వామి. 17 రోజులు కూడా ఈ కార్యక్రమం చాలా ప్రతిరోజు దినదినాభివృద్ధి చెందుతూ చాలా మంది స్వాములు వచ్చి ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించడం జరుగుతుంది స్వామి. ఈ రోజు 18వ తారీఖు, ఇదే 18వ రోజు స్వామి. ఈ రోజు మనకి ఈ రోజు ఈ అన్నప్రసాదం ఏర్పాటు చేసిన వారు అడప సూరిబాబు మరియు సత్య దంపతులు మరియు పాడి మనోజ్ కుమార్ స్వామి. వారికి వారి కుటుంబానికి ఆ స్వామివారి ఆశీస్సులు కలగాలని మనం అందరం వేడుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.